బాగా తెల్లారింది, తొందరగా కానీ మనం ఆ అక్కోళ్ళ ఇంటికాడ వేద్దాము, సరేనా?
తొందరగా. స- సరే అక్క, తొందరగా తెంపుకొని పోదాం.
వాళ్ళు ఎన్ని పూలు తీసుకొచ్చిళ్ళు, వాళ్ళు ఎంత పెద్దది పెడతారు.
ఆ, మనం కూడా అట్లనే చేద్దాం.
అదే అదే చేద్దాం. ఈ వాన లేకపోతే ఇంకా పుల్లు పూల పోతాం, కానీ టైం సరిపోతలేదే.
ఏ సరిపోతాయి పా, ఏం వర్షం కొడుతుంది అసలే.
అదే వచ్చింది. ఇందులో ఆకులు తెంపినా అంటే గుమ్మడి ఆకులు తెంపినాం కదా కానీ సరిపోతుంది. అదే పూలు అయినాయా?
సరిపోతాయి.
ఏ అక్క ఏం చేస్తుందో వంట అయిందో కాలేదో మళ్ళీ తిడుతుంది తిడుతుంది చెప్తాను.
పోయి వర్షం బాగా కొడుతుంది.
అక్కయ్య అక్కయ్య
అక్కున్నదో లేదో.
ఏ ఉంటది, పూలు తీసుకురా బతుకమ్మ పెడతామని చెప్పింది. అక్కయ్య
ఆ రెడీ అవుతున్నా.
ఆ తొందరరా మరి, ఇక పూలు తీసుకొచ్చిన మనం బతుకమ్మ పెడదాం.
ఆ వస్తున్నా.
ఆ సరే తొందరరా.
ఆ వచ్చిర్రారా?
ఇంతసేపు అక్క రెడీ కానికి? అందరు బతుకమ్మలు ఎప్పుడో వేసిళ్ళు, మన బతుకమ్మ ఎప్పుడు పెడదాం చెప్పు?
ఇంట్లో పని చేసుకొని నేను రెడీ అయ్యేసరికి టైం అయిందిరా.
మస్తు లేట్ అయింది అక్క ఇప్పటికే. పద మనం ఇప్పుడు పెడదాం.
వేద్దాం పట్టురా.
అక్క ఏమైనా గిన్నె తీసుకురా, పువ్వులలో వేసి బతుకమ్మ పెడదాం.
సరేరా, తీసుకొస్తా తీసుకొస్తా.
పేరునికి అవి తీసుకురా. అక్క ఇంట్లో పోయింది, ఇంకా అత్తలేదు. మన బతుకమ్మలు ఈయనే ఉంటాయి ఇక మనం పెడతామా పెడతామా మరి? అసలు ఇక చీకటి అవుతుంది, మనం ఆడతామా ఆడమా?
ఏమో అక్క, అక్క పిలుస్తా. అక్క అక్క.
ఆ ఫస్ట్ మనం ఇలా పసుపు కుంకుమ వేసి మనం బొట్టు పెట్టుకుందాం.
మన బతుకమ్మలు తొందరగా ఇప్పటికే లేట్ అయింది.
తొందరగా కావాలి.
అన్నీ సరిపడా తీసుకొచ్చిందా అసలు? అందరి బతుకమ్మలు ఎప్పుడు అయిపోయినాయి, మనది ఇంకా కానే కాలేదు. వర్షం వచ్చుట్లో ఈ పువ్వులు తీసుకొచ్చి లేట్ అయింది.
మనం తొందరగా చేసుకొని పోదాం అక్క, బాగా లేట్ అయింది మనకి.
బాగా అంటే బాగా లేట్ అయింది. అమ్మో ఇప్పటికే చీకటి పడుతుంది, ఎట్లనో ఏమో తొందరగా కానీ.
అసలు టైం లేదు మనకు, మంచిగా ఎంజాయ్ చేయాలి.
సాయంత్రానికి సాయంత్రానికి చీర కడతాను అక్క.
చేద్దాం ఎంజాయ్. ఆ, కడతా.
అక్క నేను వాళ్ళ బతుకమ్మలు చూసిన, వాళ్ళు మంచిగా వేసింది, వాళ్ళకంటే మనమే మంచిగా వేయాలి.
పేర్చుకుందాం అన్నారా?
పేరుస్తాం రా, తొందరగా వేద్దాం. ఇక అసలే చీకటి పడుతుంది, మనం ఇక ఎప్పుడు ఆడతామో ఎప్పుడు పోతామో.
ఇప్పుడు
తొందర తొందర ఇంకా రెడీ అయ్యేసరికి మనకు గంట పడుతుంది, రెండు గంటలు పడుతుంది మొత్తం సింగారించుకునే వరకు.
ఇంకా రెడీ కూడా కాలేదు.
గంతసేపు తయారవుతావా?
అంటే కాదా, మన ఉత్తనే అయిపోతుందా? గాజులు వేసుకోవాలి, బొట్టు పిల్ల పెట్టుకోవాలి, కమ్మలు పెట్టుకోవాలి.
ఆ, ఆ,
ఎంత లేట్ ఉంటుంది మనది ఆడోళ్ళది?
ఉత్తనే ఇట్లనే
అట్టిగానే
ఆ,
అంటాను.
అవుతుందా మన పని?
ఆ,
అస్సలు కాదు. చూడు, మనం తొందరగా రెడీ అవుతామని అంటాం, కానీ అస్సలు కాదు. చూడు, గంట అవుతుంది, రెండు గంటలు ఎక్కువ అవుతుంది.
కాదు.
నువ్వే అంటావు కానీ నువ్వే లేట్ చేస్తావు అందరికంటే.
లేడీ చేస్తుంది ఎప్పుడు కానీ మేమేం నీ దగ్గరకు వచ్చి అక్క నువ్వు పిలిస్తే కానీ నువ్వు సప్పుడు చేయవు.
ఆ,
మంచిగా మంచిగా నువ్వు మంచిగా ప్రొఫెషనల్గా తయారై వస్తావు కదా.
మరి ఎవరు రెడీ చేసేటోళ్ళు ఉన్నారు? నన్ను ఇంట్లో పని చేసుకున్నా రెడీ కావన్నా.
ఈసారి నువ్వు నువ్వు మాకు రెడీ అయ్యి నేను మీకు రెడీ చేస్తాను.
ఆ, సరే చేద్దాం.
అందరం అనుకుని రెడీ.
అందరం సేమ్ కొనుక్కొని వస్తాం.
అక్క అక్క
రండి రా కూర్చోండి, బతుకమ్మ అందరం కలిసి వేద్దాం.
సరే అక్క, పేద్దాం.
మంచిగా రెడీ వచ్చిండ్రు కదా.
కూర్చోండి. పట్టు చీర కట్టిండు.
మంచిగా అన్నీ అయినాయి.
అమ్మో వీళ్ళు మంచిగా తయ
మంచిగా చేద్దాం కొన్ని మాకు కూడా పని పోదాం.
సరే పేరువండి, తొందరగా పోదాం. మీరైతే మంచి మంచి చీరలు కట్టుకున్నారు వచ్చిర్రు.
రెడీ అయ్యి వచ్చిర్రు.
ఇంకా
మరి మీ పని తొందరగా చేసుకోవాలి కదా మరి మీరు కూడా.
మేము తొందరగా చేసుకుందామనే పొద్దున లేచినాం, కానీ పువ్వులకు వెళ్ళేసరికి లేట్ అయింది.
పూలకు పోయి వచ్చేసరికి లేట్ అయింది.
అవునా? కానీ కానీ తొందరగా వెళ్దాం. అక్కడ మంచిగా అందరు రెడీ అయ్యారు తెలుసా?
తొందరగా
ఏ మస్తు రెడీ అయినావు కదా పెళ్లి కూతురు లెక్క.
నువ్వు కూడా మంచిగా రెడీ అయినావు కదనే.
అందరికన్నా స్పెషల్గా నువ్వే రెడీ అయినావులే.
ఆ, మరి కావద్దా? ఇలా లాస్ట్ రోజు సద్దులే కావద్దా నేను మరి?
ఏ అవ్వాలి కానీ
మరి
మొత్తం సాయంత్రం హవా ఉంటది సద్దుల బతుకమ్మ.
మంచిగా ఎంజాయ్ చేద్దాం.
ఏ స్టెప్పులు దుమ్ము దుమ్ము చేస్తావు కావచ్చు కదా
గంతే.
చేసుడే మరి.
అంజలి. ఏ స్టైల్ చేయించినవే?
బ్యూటీ పార్లర్కి పోయిందే.
అబ్బో
అబ్బో, మరి నువ్వు నాకు చెప్పొద్దా? నేను చేయించుకోను అనుకున్నావా?
ఆ, నువ్వు పోలేదా? నేను పోయినావు అనుకున్నా.
నేనా? నాకు అంత టైం కూడా ఉన్నదా? కనీసం చెప్పకుండా నన్ను పోతున్నావా నువ్వే?
ఏమో నాకు తెలియదే, నువ్వు పోయొచ్చినావు అనుకున్నా అసలు.
నీ లిప్స్టిక్ ఏడగొన్నవే, మస్తున్నది.
కంగన్ హాల్లో కొన్నానే.
ఏ అవునా?
అబ్బో
ఆ,
ఆహా, ఈ పెళ్లి కళ వచ్చినట్టు వచ్చింది కానీ మొత్తం.
అవునే, పెళ్ళే త్వరలో ఒక టూ మంత్స్లో
అయ్యో
కంగ్రాచులేషన్.
అందరికి రండి పెళ్ళికి.
సరేనే
చేత్తో ఖర్చు
ఎన్నో ఎన్నో మన ఇంటికాడ బతుకమ్మను వేసి ఇక్కడ వచ్చి ఏం చేస్తారు మీరు?
మమ్మీ
ఇలా బతుకమ్మను ఎందుకు వేరుస్తారు? అలా భయం ఉందా ఏమన్నా?
ఇక నువ్వే ఉండే మమ్మీ, ఇక నేను పోతానే. నీ అబ్బాయి ఏడ కూర్చుంటే ఏడ కూర్చొని ఇవ్వవేందే నన్ను.
ఎందుకు ఏమన్నా ఎందుకు పోతాను ఇప్పుడు నువ్వు?
రాయ్ కావేరి, మనం వెళ్దాం.
నేనెందుకే?
నిన్ను ఏమన్నా అడుగుతాను?
ఏ రా, నా తోడికి రా, రా.
ఎందుకు అడుగుపోతాను ఇప్పుడు?
నువ్వే ఉండు ఇక, నేను పోతాను.
ఎందుకు పోతాను?
నీ అవ్వ ఏడుండని
ఉంటా పో మేమే.
ఇది అయిందా అండి బతుకమ్మ?
అయింది కానీ తొందర తొందర కానీ
మరి ఇంకా కాలేదు.
మాది కాలేదా అండి?
ఎంతసేపు పెడతారు మీరు?
మాది అస్సలు కాలేదు.
ఏం పిల్లలు మీరు ఎట్లా
స్కూల్లో పోయి వచ్చినామా ఆంటీ, అందుకే లేట్ అయింది.
ఆ పూలకు లేట్ అయిందా అండి?
టకటక వేసుకోవాలి.
మళ్ళా వర్షం కొట్టింది కదా, మస్తు లేట్ అయింది.
లేట్ అవుతుందని మీరు ఎప్పుడు ఆడుకుంటారు? మీరు ఎప్పుడు ఆడుకుంటారు? టకటక ఇంకా గౌరమ్మని ఎప్పుడు పెడతారు?
అయినట్టే ఆంటీ.
తమలపాకులు అక్క బతుకమ్మ అయింది కదా.
అయిపోయింది.
అయింది. మరి గౌరమ్మను పెట్టాలి. అమ్మాయి గౌర తమలపాకులు తీసుకురా అమ్మాయి.
ఆ, నేను తీసుకొస్తా ఆగమ్మా.
తీసుకురా. పిల్లలు రెడీ కానీ రండి, మేము బతుకమ్మ కాడ ముగ్గేస్తాం.
సరే అమ్మా.
రెడీ అండి, రెడీ అయ్యి
సరే సరే అండి.
సరే ఆంటీ.
రెడీ కానీ తొందర రెడీ కానీ.
సరే అండి.
బొమ్మ దొరికెనమ్మో.
సాంగ్ చిన్న మంచి సాంగ్ పెట్టినా వీళ్ళ కూపు రావచ్చి మొత్తం ఊగన్నట.
గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వే నీలో సిగ్గులు, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే.
ఆ మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబాయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
పున్నమి వాకిలివే, చీకటికే రంగులు పులిమావే. ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో. తోట వనములో చోటు జపన గొడుగులో రారముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి. చోటు జపన గొడుగులో రారముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి. అరటి తోట వనములో చోటు జపన గొడుగులో రారముద్దుల బావయ పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ పగడాల పందిరి కిందికి పగడాల దండలిత్తవ. ఓహో జామ తోట వనములో జోడు జపన కొడుకులో రార ముద్దుల బావయ వజ్రాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ వజ్రాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ వజ్రాల పందిరి కిందికి. వజ్రాల దండలిత్తవా అందంగా నన్ను చూస్తవా, వజ్రాల దండలిత్తవా అందంగా నన్ను చూస్తవా. జామ తోట వనములో జోడు జపన కొడుకులో రార ముద్దుల బావయ వజ్రాల పందిరి కిందికి. బంతి తోట వనములో జోడు జపన కొడుకులో రార ముద్దుల బావయ రతనాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ రతనాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ రతనాల పందిరి కిందికి. రతనాల దండలిత్తవ రానోలె నన్ను చూస్తవ, రతనాల దండలిత్తవ రానోలె నన్ను చూస్తవ. బంతి తోట వనములో జోడు జపన కొడుకులో రార ముద్దుల బావయ కిందికి. పల్లె తోట వనములో జోడు జపన కొడుకులో రార ముద్దుల బావయ మనసైన వాడివేనయ్య, రార ముద్దుల బావయ మనసైన వాడివేనయ్య, రార ముద్దుల బావయ మనసైన వాడివేనయ్య. తాలిగట్టు బావయ నీ ఎంట ఉంట రావయ, నాకు తాలిగట్టు బావయ నీ ఎంట ఉంట రావయ, నీ ఎంట ఉంట రావయ ఏడడుగులేత రావయ, నీ ఎంట ఉంట బావయ ఏడడుగులేత రావయ, నీ ఎంట ఉంట బావయ ఏడడుగులేత రావయ.
ఓ తమ్ముడు, బతుకమ్మ దగ్గర బతుకమ్మ పాటలు పెట్టకుండా ఏం పాటలు పెడతాను?
చాలా కోరికుంటది.
పోనీ పాపం డీజే పాటలు పెడితే బతుకమ్మ పాటలు డీజే పాటలు అట.
మాకు బతుకమ్మ పాటలే కావాలి.
అయితే నేను పెట్టప్ప.
అయ్యో అట్లా పోతున్నావేంది? అయ్యో అఖిలక్క, తమ్ముడు ఫోన్ తీసుకొని పోయిండుగా, మనకు పాటలు ఎట్లు ఇప్పుడు?
నువ్వు చేసే పని ఇట్లనే ఉంటుంది.
ఇంకేంది ఇక ఆడేందుకు, ఇక పోదాం పద.
ఒకేసి పువ్వేసి చందమామ ఒక్క జాములాయ చందమామ, రెండేసి పువ్వేసి చందమామ రెండు జాములాయ చందమామ, మూడేసి పువ్వేసి చందమామ మూడు జాములాయ చందమామ, నాలుగేసి పువ్వేసి చందమామ నాలుగు జాములాయ చందమామ, ఐదేసి పువ్వేసి చందమామ ఐదు జాములాయ చందమామ, ఆరేసి పువ్వేసి చందమామ ఆరు జాములాయ చందమామ, ఏడేసి పువ్వేసి చందమామ.
వచ్చేటట్టుంది, వెళ్దాం పదండి.
పదండి.
స్నానం చేస్తారు.
దొంగ.